సీజ్ the ship అంటూ ఏపీ డిప్యూటీ సీఎం చేసిన హడావిడి ఎగుమతిదారుల కొంప ముంచింది. సరైన సమయానికి షిప్పులోని సరుకు లోడింగ్ చేయకపోవడంతో డేవరేజ్ ఛార్జీలు కట్టే పరిస్థితి తెచ్చిపెట్టింది. Pawan Kalyan అవగాహన రాహిత్యానికి తాం బలవుతున్నామని ఎగుమతిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ భారం ఎవరు భరిస్తారని వాపోతున్నారు.
పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా అంటూ కాకినాడ పోర్టులో నిలిపివేస్తున్న స్టెల్లా L1 Panama నౌక డెమరేజ్ ఛార్జీలు ఎగుమతిదారులకు గుదిబండగా మారాయి. ముందస్తు ఒప్పందం ప్రకారం నిర్దేశించిన తేదీలోపు ఓడలు సరుకు లోడింగ్ పూర్తి చేసి ఎగుమతికి క్లియరెన్స్ ఇవ్వాలి. అలా కాకుంటే నౌక పోర్టులో ఎన్ని రోజులు నిలిచిపోతే అన్ని రోజులకు షిప్పు యాజమాన్యం డెమరేజ్ ఛార్జీలు వసూలు చేస్తుంది. అయితే నవంబర్ 28న ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan నౌకలో పీడీఎస్ బియ్యం తనిఖీకి వచ్చి సినిమాటిక్ గా సీజ్ the ship అంటూ అధికారులను ఆదేశించారు. ఇంటర్నేషనల్ మెరైన్ చట్టం ప్రకారం షిప్ను సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదనే విషయం తెలియక అత్యుత్సాహం ప్రదర్శించారు Pawan Kalyan. స్టెల్లా నౌకలో అధికారులు గుర్తించిన 1320 మెట్రిక్ టన్నుల పీడీఎస్ బియ్యం అన్లోడ్ ప్రక్రియ సాగడం లేదు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ప్రతిబంధకమైందని చెబుతున్నారు. దీంతో నౌక పోర్టులోనే నిలిచిపోయింది. ఇలా నిలిచిపోయిన ప్రతి రోజుకు డెమరేజ్ ఛార్జీలను షిప్పు యాజమాన్యానికి చెల్లించాలి. ఈ నౌక సామర్థ్యం 52,000 మెట్రిక్ టన్నులు. నౌకలో 28 ఎగుమతి కంపెనీలకు చెందిన 38,000 మెట్రిక్ టన్నుల బియ్యం ఉంది. పవన్ హంగామా చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు నౌక పోర్టులో నిలిచిపోయి 38 రోజులు దాటింది. ముందుగా నిర్దేశించిన నౌక క్లియరెన్స్ తేదీ దాటిన ప్రతి రోజుకు యాజమాన్యం డెమరేజ్ ఛార్జీలు వసూలు చేస్తుంది. దీనిని డెమరేజ్ ఎవరు చెల్లించాలనే దానిపైన పోర్టులో ఎగుమతిదారుల మధ్య పంచాయతీ నడుస్తోంది. అయితే డెమరేజ్ రోజుకు ఎంత చెల్లించాలనే దానిపైన స్పష్టత లేదు. ముందస్తు ఒప్పందం ప్రకారం నవంబర్ 29 నుంచి డెమరేజ్ను లెక్క వెయ్యాలి. కానీ అప్పటికే తుపాను కారణంగా పోర్టులో 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ కావడం, డిసెంబర్ 4 వరకు వాతావరణం అనుకూలంగా లేకపోవడం కారణాలు చూపుతూ అప్పటి వరకు డెమరేజ్ వేయడానికి వీల్లేదని ఎగుమతిదారులు గట్టిగా పట్టుబడుతున్నారు. దీంతో డిసెంబర్ 5 నుంచి డెమరేజ్ వేయడానికి స్టెల్లా యాజమాన్యం నిర్ణయించిందని సమాచారం. నౌకకు రోజుకయ్యే అన్ని ఖర్చులు కలిపి 22,000 US డాలర్లు అవుతుంది. అంటే మన కరెన్సీలో 18.73 లక్షలు చెల్లించాలని లెక్క కట్టారు. ఒక్కసారి డెమరేజ్ తేదీని నిర్ధారిస్తే తుపానులు, వాయుగుండాలు వచ్చినా చెల్లించాల్సిందే. ఈ లెక్కన డిసెంబర్ 5 నుంచి ఇంతవరకు డెమరేజ్ రూపంలో 7.11 కోట్లు చెల్లించాలి. నౌక నిలిచిపోవడానికి కారణమైన పీడీఎస్ బియ్యం మొత్తం బాలాజీ ఎక్స్పోర్ట్స్ కంపెనీదే కావడం వల్ల ఆ సంస్థే డెమరేజ్ మొత్తం చెల్లించాలని మిగతా వారి వాదన. కాకినాడ పోర్టులో ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మినహాయింపు ఇవ్వాలని ఎగుమతిదారులు కోరినా షిప్పర్ అంగీకరించలేదు. పవన్ చేసిన హడావుడి వల్ల తాము నష్టపోతున్నామని ఎగుమతిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.